Hi friends, P M Kisan పేమెంట్లు అన్నది పడుతున్నాయండి. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా గూగుల్లో pm kisan status అని సెర్చ్ చేయండి. ఓకే అండి, ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, ఇదే అండి వెబ్సైట్. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నో your status అని కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కదండి, P M Kisan registration number. Registration number enter చేసి అక్కడ ఉన్న క్యాప్చా ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయండి. మీకు కనుక రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే మన పాత వీడియోస్లో ఉందండి రిజిస్ట్రేషన్ నెంబర్ ఎలా ఎలా కనుక్కోవాలి ఏంటన్నది, అది ఒకసారి చెక్ చేయండి, కామెంట్లో పిన్ చేస్తాను. ఫోన్ అన్నది మీ యొక్క రిజిస్ట్రేషన్ ఓటీపీ అన్నది మీ రిజిస్ట్రేషన్ అయిన ఫోన్ నెంబర్కి వెళ్తుందండి. ఓకే అండి, ఇక్కడ మా ఎంటర్ ఓటీపీ అని వస్తుంది. మీకు రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఓకే అండి, ఓపెన్ అయింది కదా. లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ అని కనబడుతుంది కానీ దాన్ని క్లిక్ చేయండి. ఎఫ్టీఓ ప్రాసెస్డ్ ఎస్ అని వస్తుంది కదండి, అంటే మొన్న పేమెంట్ రెండు వేలు పేమెంట్ అన్నది ఓకే అయిందండి. అది మన ఆధార్కి లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్ పడ్డది, ఏ బ్యాంక్లో పడ్డది, యూటీఆర్ నెంబర్తో సహా ఏ రోజు పడ్డదో కూడా డేట్తో సహా క్లియర్గా కనబడుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా చెక్ చేసుకోండి. Thank you.